హాయ్ అందరికీ, welcome to D S gardens. నేను దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మన గార్డెన్ కిచెన్లో ఈరోజు కూర కాదు, స్వీటు. అది ఈజీ ప్రాసెస్తో గోధుమ నూకతో ఒక మంచి స్వీటు. ఇంతకుముందు ఒకసారి ఒకసారి వీడియో చేసి పెట్టాను, మళ్ళీ ఇంకొకసారి చేసి పెడుతున్నాను. మీరు కూడా నచ్చితే చేసుకుంటారని, ఓకేనా? ఇంకేమేం కావాలి, ఎలా చేయాలనేది వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. ఇంకా మనకు కావాల్సిన సరుకులు ఏమేమి ఉన్నాయో అన్నీ చూసేద్దాము రండి. ఒక కప్పుతో గోధుమ నూక, అదే కప్పుతో రెండు కప్పులు పంచదార, హాఫ్ కప్పు జీడిపప్పు, కొంచెం యాలకులు, అదే కప్పుతో నాలుగు కప్పులు పాలు, అదే కప్పుతో కప్పు నెయ్యి. వీటితో నేను ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తాను, వన్ బై వన్ చూసేయండి. ముందుగా ఒక దలసరి కళాయి పెట్టుకుందాం. నాది వేడెక్కాక నెయ్యి వేస్తున్నాను, ఒక కప్పు నెయ్యి. దీనికి ఒక కప్పు నెయ్యి వేసి ముందుగా మనం జీడిపప్పు వేయించి తీసుకుందాం. ఈ జీడిపప్పు వేయించడానికి బాగా వేడెక్కక్కర్లేదు కాబట్టి కొంచెం వేడి సరిపోతుంది కాబట్టి ఈ సెకనం ఈ వేడిలో వేయించేద్దాం. జీడిపప్పును దోరగా వేగిన తర్వాత తీసేసుకొని ఈ నేతిలోనే నూక కూడా వేయించేసుకుందాం. జీడిపప్పు ఇలా గోల్డ్ కలర్ వచ్చాక తీసేసుకుందాం. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన దాకా వేపుకుంటే బాగుంటాయి కరకరలాడితే. ఇంక ఇప్పుడు తీసేద్దాం. ఇప్పుడు అదే నేతిలో కప్పు రవ్వ వేసి బాగా కలుపుకోవాలి. ఆవు నేతిలో చేస్తున్నాను, చాలా బాగుంటుంది. జీడిపప్పు ముక్కలు చేసి వేయాలి. ఇదిగో వేయించి పక్కన పెట్టాను, ముక్కలు చేసి వేయాలి. కాకపోతే అన్ని పప్పులు ముక్కలు చేయడానికి అవ్వలేదు, అందుకని అలా వేసాను అనమాట. ఇప్పుడు ఇది బాగా వేయాలి ఎర్రగా. ఎర్రగా వేగాక నేను మళ్ళీ మీకు చూపిస్తాను. నూక ఇలా ఎర్రగా వేగిన తర్వాత ముందుగా నీళ్ళు వేయాలి. కొంచెం చేతి మీద కావిరి వచ్చేస్తుంది. మూత ఏటవాలుగా మూత పెట్టి వాటర్ వేయాలి. పాలు వేసామనుకోండి డైరెక్ట్గా పాలు ఇరిగిపోతాయి. చేతి మీద కావిరి రాకుండా ముందు ఇలా నీళ్ళు వేసేసుకుంటే ఇప్పుడు మూత తీసేసి పాలు వేస్తాం. ఒక చేత్తో చేసి ఒక చేత్తో వీడియో తీసుకోవడం కదా, కొంచెం ఇబ్బందిగా ఉంది. పాలు వేసుకుందాం. మీకు నూక కొలిచి చూపించాను కదా కప్పు, ఆ కప్పుతో నాలుగు కప్పులు, నాలుగు వంతులు వేయాలన్నమాట. అప్పుడు బాగా ఉడుకుతుంది. అందరూ లాస్ట్లో వేస్తారు జీడిపప్పు, నేను ఇప్పుడే వేసేస్తాను, ఎందుకంటే ఉడుకుతుంది చక్కగా. కలిపేసుకొని సిమ్లో పెట్టి మూత పెడితే బాగా ఉడికిపోద్ది. ఇప్పుడు మూత పెడదాం కాసేపు. ఇప్పుడు చూడండి, ఇలా ఉడికిపోయింది కదా చక్కగా. ఇప్పుడు పంచదార వేసేసుకుందాం. ఆ కప్పుతో రెండు కప్పులు రెడీ అయిపోయింది. ఇంకా గిన్నెలోకి తీసుకొని టేస్ట్ చూడడమే. ఈజీగానే అయిపోతుంది, కానీ కొంచెం ఓపిక సహనం ఉండాలి, కొంచెం ఓపికగా చేసుకోవాలన్నమాట. అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. పంచదార బాగా కరిగిపోయి బాగా పాకం వచ్చింది చూడండి. ఇప్పుడు దించేసుకొని చల్లారాక సర్వ్ చేసుకోవటం. ఇప్పుడు ఇలా అయ్యాక యాలక్కాయలు గుండ కొట్టాలి. యాక్చువల్గా రాజుగారికి ఇష్టం ఉండదు, వేయాలి కాబట్టి ఇలా వేసేస్తున్నాను. ఇవి తీసి పక్కన పెట్టేస్తారన్నమాట, అందుకు అలా పలంగా వేసాను. గుండ కొట్టి వేసుకుంటే బాగా ఫ్లవర్ పడుతుంది. పంచదార బాగా పాకం వచ్చిందాకా ఉంచాలి, బద్దకించకూడదు. నూక కూడా పది నిమిషాలు ఏగుతుంది. పది నిమిషాలు ఏగితే అప్పుడు ఎరుపు వస్తుంది, లేకపోతే తెల్ల తెల్లగా ఉంటుందన్నమాట. అది బాగానే ఉంటుంది కానీ కలర్ రాదు. ఈ కలర్ రావాలంటే ఓపికగా పది నిమిషాలు వేయించుకోవాలి నూక నేతిలోని. పంచదార వేసాక కూడా ఇలాగ కొంచెం పాకం వచ్చిందాక ఉంచుకుంటే బాగుంటుంది. పొడి పొడిగా కాకుండా కొంచెం జిగురు జిగురుగా ఉంటుందన్నమాట. కమ్మని స్వీటు రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం.
నెయ్యి పంచదార ఫ్యాట్ అనుకుంటే నెయ్యి తప్పదు, కానీ పంచదారకు బదులు బెల్లం వేసి చేసుకోవచ్చు. వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. అన్నీ బాగా కుదిరాయి. ఇంకోటి ఏంటంటే నెయ్యి ఇంకా అసలు నేతిలో తేలుతున్నట్టు ఉండాలి స్వీటు, అప్పుడు కానీ దానికి అమ్మదనం తెలీదు. కాకపోతే మనకు ఫ్యాట్ ప్రాబ్లం కాబట్టి తగ్గించేసుకున్నాను. నెయ్యి ఇంకా పడుతుంది. మనకి నూక ఎంత అయితే నెయ్యి అంతే, నూక నూక ఎంత అయితే అంతగా రెండు వంతులు పంచదార, రెండు వంతులు నెయ్యి వేయాలి. వంతు కొంత వేసాను అనమాట నేను. నెయ్యి ఎక్కువ వేసుకోవాలి, పంచదార ఎక్కువ వేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది అటు స్వీటు. ఇలా కూడా మీడియంగా కూడా వేసుకొని చేసుకుంటే కమ్మగా ఉంటుంది. మనకి ఫ్యాట్ ప్రాబ్లం అయితే కొంచెంలో కొంచెం తగ్గించుకోవచ్చు. పంచదారకు బదులు బెల్లం వేసుకోవచ్చు నచ్చితే. ఇవి చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా స్కూల్ నుంచి వచ్చినప్పుడు స్నాక్ కింద చేసి పెట్టచ్చు. పెద్దవారికి కూడా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. మరి ఈ స్వీట్ మీకు నచ్చిందా? మరి మీరు ట్రై చేస్తారా? ఇలాంటి ఇంకో మంచి వంటకంతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తగా చూసేవారు కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా? ఉంటాను, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.